నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నా అక్క చెల్లెమ్మలే నాకు స్టార్ క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నమస్తే
వచ్చే ఎన్నికల్లో నా కోసం పనిచేస్తారు రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలందరూ అని చెప్పేసి ఆయన సిద్ధం సభల్లో ప్రసంగిస్తున్నారు కదా. సో ఈరోజు ఎలా ఉంది? నిజంగా ఆయన కోసం పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారంటారా? ఏం చెప్తారు అసలు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకి అంతు పంతు అద్దు అదుపు లేకుండా పోయింది. సొంత చెల్లెలు జైల్లో చిప్పకూడు తింటా ఉంటే ఊరు వాడా తిరిగి కుటుంబాన్ని, పిల్లల్ని, భర్తని, సంసారాన్ని వదిలేసుకొని కేవలం అన్న కోసం, అన్న మీద ప్రేమ కోసం, కుటుంబం కోసం కాళ్ళు కాళ్ళు కొట్టుకుంటూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రచారం చేసిన మహిళ షర్మిల గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు. అలాంటి చెల్లెల్ని ఈయన ముఖ్యమంత్రి అవడం గల కారణం ఏకైక వ్యక్తి, ఏకైక మహిళ ఈ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా. ఆఫ్టర్ ఆల్ ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం గల కారణమే షర్మిల గారు. అలాంటి ఆడపడుచుని కళ్ళల్లో పెట్టుకొని చూసుకోకుండా గెలిచిన తర్వాత ఆస్తి పంపకాలు చేస్తే నా వాటా నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అన్నయ్య అని చాలా గర్వ గౌరవంగా ఒక ఇంటి ఆడపడుచు అడిగితే ఈయన ఎంత సిల్లిగా ఉన్నాడంటే, ఈయన జైల్లో చిప్పకూడు తిని దొడ్లు కడిగి ఏమి తాత ముత్తాతలు మన నాన్న సంపాదించిన ఆస్తులు కాదమ్మా, ఎన్నో దౌర్జన్యాలు చేసి భూ కబ్జాలు చేసి ఇన్ని కేసులు పెట్టించుకొని ఈరోజు జైల్లో పదహారు నెలలు చిప్పకూడు తిని సంపాదించిన ఆస్తులు నువ్వు ఇందులో వాటా అడిగితే ఎట్లాగా, వాటా ఇవ్వడం కుదరదని చెల్లెల్ని ఎలా పడితే నోటికొచ్చినట్టు తిట్టి పంపించిన పరిస్థితి ఈరోజు. తండ్రి సంపాదించిన అంతో ఇంతో ఆస్తిలో కూడా వాటా ఇవ్వని దౌర్భాగ్యుడు, దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. చెల్లి అంటే ఇంటి ఆడపడుచు, ఇంటి ఆడపడుచు కన్నీటి ఉసురు తప్పకుండా తగులుతుంది. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతమంది కన్నీటి ఉసురు తగులుతుందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల జీవితాలతో ఆడుకున్నాడు, ఆడపడుచుల తాలిబొట్లతో ఆడుకున్నాడు ఈరోజు. ఇకపోతే సునీతారెడ్డి గారు సొంత బాబాయ్ కూతురు ఈరోజు తూ తూ అని వస్తా ఉంది. నా అన్నకి ఓటేయద్దని మీడియా ముందు చెప్తా ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉంది. ఎంత దౌర్భాగ్యుడో, ఎంత నీచ నికృష్టుడో, ఎంత రౌడీ రాజ్యం చేస్తా ఉన్నారో మొత్తం కూడా ప్రజలకు తెలియజేస్తా ఉంది సొంత చెల్లి. ఎందుకు బతుకుతున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈరోజు? సొంత నీ తోడ పుట్టిన చెల్లి చీచి అంటా ఉంది, తూతు అని వస్తా ఉంది. నీ బాబాయ్ కూతురు చీ తూ అని వస్తా ఉంది, నీకు ఓటేయొద్దని చెప్తా అసలు నువ్వు ఎందుకు బతుకుతా ఉన్నావు ఈరోజు? నువ్వు సొంత చెల్లికి బాబాయ్ కూతురికే నువ్వు న్యాయం చేయలేనివాడివి, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకి ఏమి న్యాయం చేస్తావు? నేను నీ సొంత చెల్లి బాబాయ్ కూతురే నిన్ను నమ్మకపోతే ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు నిన్ను ఎట్లా నమ్ముతారు? ఏ మొహం పెట్టుకొని నువ్వు సిద్ధం సభలు చేస్తా ఉన్నావు? ఏ ఆడబిడ్డకు న్యాయం చేసావని నా అక్క చెల్లెమ్మలు నీకు క్యాంపెయినింగ్ చేస్తారని నువ్వు సిద్ధం సభలో చెప్తా ఉన్నావు. నోరా తాటిమట్ట జగన్మోహన్ రెడ్డి, ఏ ఆడపడుచైనా నీకు ఓటేయడానికి సిద్ధంగా ఉందా? మనస్ఫూర్తిగా నీ గుండెల మీద చేసుకుని ఆలోచించు. ఏ ఆడబిడ్డకు న్యాయం చేసావయ్యా? ఏ ఆడబిడ్డకి సంక్షేమ పథకాలు అందించావు? ఏ ఆడబిడ్డకి సుపరిపాలన అందించావు? ఏ ఆడబిడ్డకి నీ నవరత్నాలు అందించావు? సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? ఓట్ల కోసం ఈరోజు పిచ్చి పిచ్చి తప్పుడు మాటలు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నావా? ఏ ఒక్క ఆడపడుచైనా నీ కోసం క్యాంపెయినింగ్ చేయడానికి కానీ, నీకు ఓటు వేయడానికి కానీ, నీ వెనక రావడానికి కానీ సిద్ధంగా ఉందా? నువ్వు డబ్బులు ఇస్తే నీ పేటిఎం బ్యాచ్ తానే అంటే తానే అనే రోజా ఒకటి, నువ్వు సీట్ ఇచ్చావు కాబట్టి రజని, వాళ్ళిద్దరు తప్ప ఏ ఆడపడుచైనా నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా క్యాడర్, నీ మహిళా ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఇతరితర పదవులు పొందిన ఏ మహిళ అయినా నీతో నడవడానికి సిద్ధంగా ఉందా? వైసీపీ పార్టీ వద్దురా బాబు అని దండం పెట్టి తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు ఈరోజు. అలాంటి మహిళల్ని నువ్వు ఈరోజు నీకు క్యాంపెయినింగ్ చేస్తారని నువ్వు ఎలా చెప్తావు? నీతో నడుస్తారని ఎలా చెప్తావు? నీ వైసీపీ పార్టీకి పనిచేస్తారని ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? నీ సిద్ధం సభలో ఉన్న ప్రతి మహిళను కూడా దౌర్జన్యంగా తీసుకొచ్చారు, డబ్బులిచ్చి తీసుకొచ్చారు, భయభ్రాంతులకు గురి చేసి తీసుకొచ్చారు. వాలంటరీ వ్యవస్థ, ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ పూర్తిగా నీకే పనిచేస్తా ఉంది, నీ పార్టీకే పనిచేస్తా ఉంది. గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి, వీటన్నిటికీ భారీ మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలిస్తే మళ్ళీ పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
పన్నెండు లక్షల ఉద్యోగాలు దేవుడెరుగుడా బాబు, నువ్వు ఎప్పుడు దిగిపోతావా? ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుందా? విద్యార్థులు ఎప్పుడు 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 ఎదురు చూస్తా ఉన్న సందర్భాలు. ఐదు సంవత్సరాలు దాదాపు ఇంకొక రెండు నెలలు అయితే ఏం పీకుతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇన్ని రోజులు ఏం పీకావు? ఏ విద్యార్థికి ఉద్యోగం ఇచ్చావు? ఏ విద్యార్థికి ఉచిత విద్య అందించావు? ఏ విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చావు? ఏ విద్యార్థికి విదేశీ విద్య అందించావు? సిగ్గు శరం ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు? నలభై రోజులైతే ఎలక్షన్ పెట్టుకొని తగుదునమ్మా అంటూ మీడియా ముందుకు నీ పేటిఎం బ్యాచ్ కుక్కలందరూ వచ్చి బౌబౌమని మొరుగుతా ఉన్నారు ఈరోజు. నువ్వు కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా ఉన్నావు. పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇస్తావా? ఒకేసారి పన్నెండు లక్షల ఉద్యోగాలు ఏంటి? ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశావు? ఈ ఐదు సంవత్సరాలు నీకు విద్యార్థులు యువత కనిపించలేదా? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఈ విద్యార్థులు యువతని నీ పిచ్చి పిచ్చి బ్రాండ్లు పిచ్చ పిచ్చ రేట్లు పెంచి మద్యానికి బానిస చేయడానికి ఆపావా ఉద్యోగాలు? ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చావే. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా గంజాయి మందు పిచ్చి పిచ్చిగా ఏర్లై పారుతా ఉంది. డ్రగ్స్ కి మందుకి బానిసలు చేయడానికి ఉద్యోగాలు ఆపావా? ఇక నీ కాలం చెల్లిపోయిందని ఇప్పుడు ఏదో నువ్వు తూతూ మంత్రంగా పన్నెండు లక్షల ఉద్యోగాలు రిలీజ్ చేస్తానంటే యువత నీకు ఓటేయడానికి సిద్ధపడతానని నువ్వు అనుకుంటా ఉన్నావా? భ్రమలోనే మిగిలిపోతావు జగన్మోహన్ రెడ్డి. యువత, ముఖ్యంగా యువత నీకు ఇచ్చే దెబ్బకి, నీకు ఇచ్చే షాక్కి మైండ్ బ్లాక్ అయి దిమ్మ తిరిగి రెడ్ అయి బ్లూ అయి ఆరెంజ్ అయి ఆఖరికి గ్రీన్ అవుతుందని హెచ్చరిస్తా ఉన్నాను. మైండ్ బ్లాక్ అయిపోయిందని కూడా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను. యువతని ఎంత మోసం చేశావో, యువత జీవితాలతో ఎంతైతే ఆడుకున్నావో, యువతను ఎంత సర్వనాశనం చేశావో, యువతకు ఉద్యోగాలు లేక ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీ లేక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయి యువత అరో లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు, రోడ్ల మీద పడిపోతా ఉన్నారు. ఈరోజు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాల్సిన యువత ఈరోజు రోడ్ల మీద పనులకు వెళ్తా ఉన్నారు, తాపీ పనులకు వెళ్తా ఉన్నారు, పెయింట్ల పనికి వెళ్తా ఉన్నారు. వాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకున్నావు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కన్నీటి పర్యంతం అవుతున్నారో, వాళ్ళ గుండె క్షోభ ఎంత అనుభవిస్తా ఉన్నారో నీకు తెలుసా? నీ బిడ్డలు ఇతర దేశాల్లో హాయిగా ఏసీ రూముల్లో చదువుకొని ఏసీ కార్లో తిరుగుతా వాళ్ళకు సెక్యూరిటీని పెట్టి నువ్వు అలా తిప్పుతా ఉంటే నీ బిడ్డలు బాగుంటే చాలు. ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఎలా ఈ ఆంధ్ర రాష్ట్ర భావితరాల భవిష్యత్తుకు సంబంధించిన బిడ్డల జీవితాలు ఏమైపోయినా పర్వాలేదు.